నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని గోరు చిక్కుడుకాయలు పెసరపప్పుతోని కర్రీ ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి అప్పుడే మీకు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ, సింపుల్గా మనకి ఇలా కూరగాయలు ఏమి లేనప్పుడు కూడా ఇలాగ ఏమైనా ఉన్నప్పుడు ఇలా పెసరపప్పు వేసుకొని గోరుచిక్కుడుకాయలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఇలాగ శుభ్రంగా కట్ చేసుకుని కడిగి వడారబెట్టాను. ఇవి నీళ్లు వడారబెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. అయితే నేను ఒక 5-6 పావుల ఆయిల్ వేసాను తగినంత. మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి ఆయిల్ యూజ్ చేసుకోండి. నేనైతే ఒక 5-6 పావుల ఆయిల్ వేసాను. తర్వాత కొంచెం వేడైనాక పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. అలా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి వేసాను. అలాగే ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 8 పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యే వరకు అలా వేయించుకుందాం, పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందామండి. ఇలా వేయించుకొని ఒక 50-60% వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం మనకు త్వరగా వేగిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి మనకి. ఈ విషయాన్ని గమనించండి. తెలియని వారు ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వారి కోసం చెప్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకున్నాను. ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో ఇది. చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను నేను నా గురించి. మరి ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడంతా జీలకర్ర పొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఒక 50-60% వేగిపోయాయి మనకి. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా వేసుకునేది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్నాము. ఈ విధంగా వేయించుకొని మనము కట్ చేసి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకుందాము. మసాలాలంతా వేగిపోయిన తర్వాత ఇలా వేసుకొని కలుపుకుందాము. ఒకసారి మసాలాలు కూడా ఈ గోరుచిక్కుడుకాయలకు పట్టే విధంగా వేయించుకుందాము. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ, టైం ఉన్నవారు సిమ్లో కానీ పెట్టి అలా చేసుకోవచ్చు. నిదానంగా ఉడికించుకుంటే బాగా ఉంటుంది కర్రీ అయితే. మరి ఎంత టేస్టీగా ఉందంటే నేను తిన్న తర్వాతనే మీకు వాయిస్ ఇస్తున్నానండి. మరి ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మనం టమోటా అయితే ఒక 4 టమోటాలు మీడియం సైజ్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు టమాటా కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా ఉడికించేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మాడకుండా మధ్య మధ్యలోనే అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. అలాగ లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. అలా ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ అలాగ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి కర్రీ అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. నేను ఒక హార్ట్ పేషెంట్ని అయి ఉండి కూడా ఈ విధంగా నేను కుకింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. మరి నాకు హెల్త్ ఇష్యూ ఉందండి. ఆ హెల్త్ ఇష్యూ కొరకు నేను చాలామందికి నా రిపోర్ట్లు కూడా ట్రస్ట్లకు పంపించాను. ఎవరు కూడా స్పందించలేదు. అయినా అధైర్యపడకుండా నేను ముందుకు వచ్చి ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని ఇలా చేస్తున్నానండి. మరి ఇప్పుడు ఒక గుప్పడంతా పెసరపప్పు తీసుకొని ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకొని అలాగా వేసుకోవాలి. ఎక్కువ నానితే ఇందులోనే మరి మెత్తగా అయిపోతుంది కాబట్టి ఎక్కువ నానబెట్టుకోకుండా ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని వేసుకోండి. అలాగా ఈ విధంగా వేసుకొని అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఎందుకంటే పెసరపప్పు వేసాం కాబట్టి అడుగు పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ అంత కారం వేసాను, టేస్ట్కి తగినంత. మీరు చూసి వేసుకోండి ఎంత తినగలరు ఈ కారం అయితే. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో తప్పక చెక్ చేయండి. నాకు మీరు చేయవలసిన పెద్ద సహాయం వల్ల ఒక్కటేనండి, నా వీడియో చూడండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే నాకు మీరు చేసే పెద్ద సహాయం. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. ఈ కొంచెం కొంచెంగా మసాలాలు తక్కువ తక్కువ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఒక కప్ అయితే వాటర్ వేస్తున్నాను నేనైతే. ఆ గిన్నెడు వాటర్ వేసాను. ఇంకొంచెం కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఇంకొక కప్పు కూడా పడతాయి. ఇంకొంచెం ఉడకాలి కదా గోరుచిక్కుడుకాయలు, ఇంకొక కప్పు కూడా పడతాయండి. ఈ విధంగా పోసుకొని ఉడికించుకోవాలి. కసూరి మేతి వేసాను. లాస్ట్లో కసూరి మేతి వేసుకొని ఇలా కలుపుకోండి. మెంతిపొడి వేసాం కాబట్టి కొంచెం కసూరి మేతి తగ్గించి వేసుకోండి. మీరందరూ కూడా తప్పకుండా నాకు చేసే పెద్ద సహాయం ఏదైనా ఉంది అంటే ఒక లైక్ ఇవ్వడం, షేర్ చేయడం, నా వీడియోస్ తప్పకుండా ఓపెన్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయటమేనండి. మీరు చేసే పెద్ద సహాయం. నాకు ఎవరి నుండి ఎటువంటి ఆదరణ లేదండి. నాకు ఎవరు కూడా హెల్ప్ చేసిన వారు లేరు. అందుకనే నేను తప్పకుండా మరి ఈ వీడియోలు మీరు నేను ఇలా చేసుకుంటూ మీరు నాకు ఆదరాభిమానాలు అందిస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు నాకు చేసే సపోర్ట్ అల్లా నాకు వీడియోలు చూడడం, లైక్ ఇవ్వడమేనండి. తప్పకుండా మరి నాకు వీడియోలు చూసి నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు ఎవరి నుండి ఎటువంటి ఆదరణ లభించలేదు. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే గోరుచిక్కుడుకాయల పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఇదైతే మరి దోశలు కాదండి, చపాతీ, పూరి, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఇలా చేసుకోండి. నేను ఎంత ఓపిక లేకున్నా సరే ఇలా చేస్తూ ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.